గోవిందా
కల్కావతారమూర్తి గోవిందా గోవిందా. దశావతారాల్లో ఆఖరి అవతారం ఈ కల్కి అవతారం. ఈ అవతారంలో స్వామి ఏం చెయ్యబోతాడో శాస్త్రాల్లో చెప్పారు. దాన్ని దశావతార స్తోత్రంలో జయదేవ గోస్వామి ఏం చెప్తారంటే, మ్లేచ్ఛ నివదనే కలయసి కరవాలం ధూమకేతుమివ కిమపి కరాళం కేశవదూత కల్కి శరీర జయ జగదీశ హరే. కేశవదూత కల్కి శరీర జయ జగదీశ హరే. మ్లేచ్ఛ నివహ నిదనే కలయసి కరవాలం ధూమకేతుమివ కిమపి కరాళం కేశవధూత కల్కి శరీర జయ జగదీశ హరే. కేశవదూత కల్కి శరీర జయ జగదీశ హరే. ప్రళయాప యోధిజలే ధృతవానసి వేదం వీతవహిత్ర చరిత్రమఖేదం కేశవదూత మీన శరీర జయ జగదీశ హరే. శ్రీ కల్కావతారమూర్తి గోవిందా. ఎక్కడున్నా మనం? తిరుమల మెట్ల దారిలో నడుస్తూ 2000 మెట్లు దాటి అదిగదిగో అల్లంత దూరంలో ఆంజనేయుడు కనబడుతుంటే ఈ దశావతారాల్లో చివరి అవతారమైనటువంటి కల్కిమూర్తి దగ్గర ఉన్నాం. ఈ కల్కిమూర్తి మనందరినీ రక్షిస్తాడని మ్లేచ్చుల నుంచి రామదాసు గారు కీర్తించారు. ఆ కల్కిమూర్తి మన పక్షమునుండగా అని చెప్పారు. కాబట్టి లోపల అనంతమైనటువంటి విశ్వాసాన్ని కలిగి ఉండండి. ఈ లోకాన్ని సృజించినవాడు, నడిపిస్తున్నవాడు, రేపొద్దున్న తనలో కలుపుకునేవాడు ఆయన మన లోపల ఉన్నాడు అని గుర్తుపెట్టుకోండి. అప్పుడు మన ఈ లోకం ఏమీ చేయలేదు, ఈ లోకంలో వాళ్ళు కూడా మన ఏం చేయలేరు. లోపల ఉన్నవాడు రక్షిస్తాడు. అందుకని ఆయన నామాన్ని మనం ఎప్పుడూ అవతరిస్తూ జపిస్తూ ఉండాలి. నానా హరే కృష్ణ హరే కృష్ణ చేతులు ఎత్తున్న రెండు చేతులు.
హరే కృష్ణ హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
గోవిందా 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 కల్కావతారమూర్తి గోవిందా
గోవిందా గోవిందా గోవిందా. గోవిందా.
నమో బ్రహ్మణ్యదేవాయ గోవిందాయ.
గోవిందాయ నమో నారాయణ. చూసారా, ఇన్ని వేల మెట్లు ఎక్కాలన్నా, ఎక్కుతూ ఎక్కుతూ ఇలా మొక్కాలన్నా మన బాడీలో మైండ్లో ఫ్లెక్సిబిలిటీ ఉండాలి. కానీ ఆ ఫ్లెక్సిబిలిటీ కోసమే మనస్సు కోసం మంత్రం చేయండి, బాడీ కోసం ఎక్సర్సైజ్ చేయండి. గోవిందా గోవిందా. బల రామేష్ట ఫల్గుణసఖ పింగాక్షో అమిత విక్రమ ఉదధిక్రమణశ్చైవ సీతాశోక వినాశక లక్ష్మణ ప్రాణదాతాశ్చ దశగ్రీవస్య దర్పః ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః స్వాపకాలే పఠే నిత్యం యాత్రాకాలే విశేషతః సర్వత్ర మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. జై బజరంగ్ బలివీర హనుమాన్కి. గోవిందా. ఈ హనుమంతుణ్ణి ఎందుకు పెట్టారంటే ఇక్కడ 84 ఆ టైంలో పివిఆర్కే ప్రసాద్ గారు ఈఓగా ఉన్నప్పుడు ఈ ఏరియాలో బాగా యాక్సిడెంట్లు అయిపోతున్నాయంట. పెద్దల్ని అడిగితే చెప్పారట పండితులు, హనుమంతుని ప్రతిష్ఠ చేయండి అని. అప్పుడు తూర్పుగోదావరికి చెందినటువంటి ఒక శిల్పిని సంప్రదిస్తే ఇంత అందమైనటువంటి హనుమంతుణ్ణి ఆయన ఇక్కడ మన కోసం చేసి పెట్టారు. ఈ హనుమంతుణ్ణి చూడగానే అన్నమయ్య కీర్తన నేను ఖచ్చితంగా పాడుకుంటాను, అది ఎప్పుడు గుర్తొస్తూ ఉంటుంది. ఓ పవనాత్మజ ఓ ఘనుడా, ఓ పవనాత్మజ ఓ ఘనుడా, బాపు బాపనగా పరగితిగా, ఓ పవనాత్మజ ఓ ఘనుడా, ఓ ఘనుడా, ఓ దశముఖహర ఓ హనుమంతుడా, బాపు బాపగా పరగితిగా, ఓ దశముఖహర ఓ హనుమంతుడ, బాపు బాపగా పరగితిగా, ఈ దేహముతో ఎన్ని లోకములు నీ దేహమేక నిలిచితిగా. ఈ దేహముతో ఎన్ని లోకములు నీ దేహమేక నిలిచితిగా. ఓ పవనాత్మజ ఓ ఘనుడా, ఓ ఘనుడా. బజరంగ్ బలి వీర హనుమాన్కి, రామభక్త వీర హనుమాన్కి గోవిందా.
గోవిందా.